హలో నమస్తే, welcome to Srinu updates. Fahadh Faasil నటించిన ధూమం మూవీ ఆహా ఓటీటీలో ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. మలయాళంలో ఫాహిల్ ఫాజిల్ కి మంచి క్రేజే ఉంది. ఆయన ఎంచుకునే కథలు పాత్రలు డిఫరెంట్ గా ఉంటాయి. ఇలాంటి ఆయన నుండి వచ్చిన సినిమానే ధూమం. క్రితం ఏడాది అక్కడ థియేటర్లో రిలీజ్ అయ్యి మంచి విజయాన్ని అందుకుంది. ఇప్పుడు ఆహా ఓటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ఇక ఇండెప్త్ స్టోరీలోకి వెళ్తే ఫాహిల్ ఫాజిల్ ఒక సిగరెట్ కంపెనీలో మేనేజర్ గా పనిచేస్తూ ఉంటాడు. తన బాస్ అవినాష్ తన తెలివితేటలు, తన సామర్థ్యాన్ని చూసి తనను బాగా చూసుకుంటాడు. బిజినెస్ కు సంబంధించిన ప్రతి డీలు కూడా అవినాష్ సమక్షంలోనే చేస్తుంటాడు. ఇది సిద్ధార్థ బాబాయ్ ప్రవీణ్ కి నచ్చదు. అతను కూడా ఆ సంస్థలో ఒక భాగస్వామి అవటంతో వికాస్ తో గుర్రుగా ఉంటాడు. ఇక ఆ ప్రాంతానికి చెందిన మినిస్టర్ సిగరెట్ బిజినెస్ కోసం తనతో చేతులు కలపమని కోరతాడు. చిన్నపిల్లల ఆరోగ్యం పట్ల వ్యవహరించే ఆ డీల్ గురించి వికాస్ అసహనాన్ని వ్యక్తం చేస్తాడు. తన జాబు గురించి అసంతృప్తిగా ఉన్న వికాస్ రిజైన్ కి సిద్ధమవుతాడు. ఒకరోజు ఊహించని విధంగా వాళ్ళపై దాడి జరుగుతుంది. ఇద్దరు స్పృహలోకి వచ్చేసరికి ఊరికి దూరాన ఒక నిర్దిష్ట పరిస్థితుల్లో ఉంటారు. అప్పుడు వికాస్ కి ఒక కాల్ వస్తుంది. దియా బాడీలో మైక్రో బాంబ్ ఫిక్స్ చేయడం జరిగింది, నువ్వు చెప్పినట్టు వినకపోతే ఆ బాంబును పేల్చేస్తామని బెదిరిస్తారు. తను చెప్పినట్టే చేయడానికి తను సిద్ధం అవుతాడు. కోటి రూపాయల డబ్బు తీసుకొని తను చెప్పిన రెండు వేలల్లో సమానంగా ఇవ్వమని చెబుతాడు. దియాతో పాటు వెళ్ళి ఆ రెండేళ్లలో డబ్బు ఇచ్చి అక్కడి నుండి బయటకు వస్తాడు. మార్గ మధ్యంలో టీవీలో లైవ్ న్యూస్ చూస్తాడు. జరిగిన సంఘటనకు వికాసే కారణమని పోలీసులు గాలింపులు మొదలు పెడతారు. మరొక వైపు మినిస్టర్ మనుషులు కూడా విశాఖను వెతుకుతూ ఉంటారు. ఇంతకీ విశాఖ దంపతులపై దాడి చేసింది ఎవరు? దియా బాడీలో మైక్రోబాంబ్ సెట్ చేసింది ఎవరు? ప్రణవను హత్య చేసింది ఎవరు? సిద్ధార్థపై హత్యాయత్నం చేసింది ఎవరు? ఈ సమస్యల అన్నిటి నుండి అవినాష్ దంపతులు బయటపడ్డారా అనేది తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. సిగరెట్ బిజినెస్ నేపథ్యంలో జరిగే కథ కావటంతో ఈ సినిమాకి ధూమం అనే టైటిల్ ని పెట్టారు. కథ మొదలైన దగ్గరుండి తదుపరి ఏం జరుగుతుందా అనే ఉత్కంఠత రేకెత్తుతూనే ఉంటుంది. ఒకవైపు అవినాష్, ఒకవైపు సిద్ధార్థ, ఒకవైపు మినిస్టర్, మరొక వైపు అజ్ఞాత వ్యక్తి. ఈ నాలుగు పాత్రల మధ్య కథ నడుస్తూ ఉంటుంది. ఈ మూవీ స్క్రీన్ ప్లే ఆడియన్స్ ని అలా కూర్చోబెట్టింది. దియా బాడీలో బాంబు ఫిక్స్ చేయటం, సిగరెట్ స్మోకింగ్ కి ఆ బాంబు బ్లాస్టింగ్ కి పెట్టిన లింక్ ఇంట్రెస్టింగ్ గా ఉంది. దియాలో ఉన్న బాంబు పేలకుండా ఉండాలంటే ఆమె సిగరెట్లు తాగుతూనే ఉండాలి. డిజైన్ చేసిన తీరు ఆకట్టుకుంది. మొదటి నుండి చివరి వరకు సీరియస్ గా సాగుతున్నా గానీ ఎక్కడ బోర్ కొట్టించదు. జరుగుతున్న సంఘటనలకు కారణాలు రొటీన్ గా అనిపించినా గానీ ఇంట్రెస్టింగ్ గా కుతూహలం రేపుతూనే ఉంటుంది. తెరపైన ఎక్కువగా కనిపించే పాత్రలు ఫాహిల్ ఫాజిల్, రోషన్ మధ్యు, అపర్ణ బాలమురళి. కథ అంతా కూడా ఈ పాత్రల చుట్టే తిరుగుతుంది. ఈ ముగ్గురు కూడా తమ పాత్రలకు వాళ్ళు న్యాయం చేశారు. సినిమాటోగ్రఫీ, నేపథ్య సంగీతం, ఎడిటింగ్ ఈ సినిమాకి మంచి ప్లస్ పాయింట్ అయ్యాయని చెప్పాలి. క్లైమాక్స్ కూడా మంచి ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఈ మూవీకి సీక్వెల్ కూడా ఉందని ఇంటూ ఇచ్చి ఈ సినిమాని ముగిస్తాడు. మొత్తానికి థ్రిల్లర్ జోనర్ ఇష్టపడే ప్రేక్షకులకి ఈ సినిమా బాగా నచ్చుద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.